ఆధ్వర్యంలో ఎరువుల పంపిణీ. ఎరువుల కోసం, యూరియా కోసం సిద్ధమవుతున్న రైతాంగం. విస్సన్నపేట సహకార సంఘం ఆధ్వర్యంలో పంపిణీ చేసే ఎరువుల కోసం సిద్ధమవుతున్న రైతాంగం మనం చూడవచ్చు.
అందరికీ నమస్కారం. యూరియా కొద్దిగా ఇబ్బంది ఉన్నా కానీ ఆ ఇబ్బందిని తీర్చడం కోసం వ్యవసాయ శాఖ ఏడీ గారితో, ఏవో గారితో అందరితో మాట్లాడి పది రోజుల నుంచి మన ఇండెంట్ పిఓఎస్ మిషన్ పనిచేయకపోయినా పది రోజుల నుంచి పిఓఎస్ మిషన్ కూడా లైన్లో పెట్టి ఈరోజు ఒక వంద కట్టలు తెప్పించడం జరిగింది. సాయంత్రానికి పాతి టన్నులు వస్తుంది యూరియా. రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. రైతులకి అందరికీ యూరియా సరిపడా ఉంది. కాబట్టి ఎవరు కూడా అన్యథా భావించొద్దు, అందరికీ కూడా వస్తుంది. ఒక రోజు లేట్ అయినా కానీ అందరికీ సాయంత్రానికే ఏర్పాటు చేస్తున్నాము. యూరియా అందరికీ వస్తుంది. ఎవరు కూడా వేరేగా భావించి లేదు అది ఇది అనేది సోషల్ మీడియాలో రకరకాలుగా వస్తున్నాయి. వేరే పార్టీ వాళ్ళు అలా చెప్తున్నారు. అట్లాంటిది ఏమీ లేకుండా రైతులకి అందరికీ కూడా ఉపయోగకరంగా సొసైటీల ద్వారా ఇవ్వటం జరుగుతుంది. ఆ రైతులు అందరూ గమనించగలరు అని తెలియజేసుకుంటున్నాం.
కూడా రావటానికి
కంగారు పడద్దు, పావు గంట అంతకుమించి ఎక్కువ టైం పట్టదు. ఒక్క నిమిషం. కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలియజేసుకుంటూ, పక్క రాష్ట్రం తెలంగాణలో ఇబ్బంది ఉన్నది, ఆంధ్ర రాష్ట్రంలో ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం చాలా యూరియాని కేంద్ర గవర్నమెంట్ని అడిగి తీసుకురావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నారా లోకేష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మన ఎమ్మెల్యే గారు కొడి కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఎంపీ గారు శ్రీనివాస శివనాథ్ గారికి కూడా అందరికీ తెలియజేసుకుంటున్నాం. అధికారులు అందరికి కూడా, మా సొసైటీ సిబ్బందికి కూడా అందరూ అందుబాటులో ఉన్నాం. అందరూ రైతులు కూడా గమనించి క్యూలో నుండి తీసుకోగలరని అర్థం చేసుకుంటున్నాం.
ఇబ్బంది లేకుండా రైతులు చేయూత చేస్తున్నామని చెప్పండి.